స్వామి శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప. చాలా వరకు కూడా ఈ మధ్య వాయిద్య ప్రయాణాలలో చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, అయ్యప్ప మాల వేసుకుని స్కూల్లో కొంతమంది టీచర్లు రానివ్వడం లేదు, హిందువులు తొక్కుతున్నారు అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. తప్పు మనది, ఖచ్చితంగా చెప్తున్నాను, అయ్యప్ప మాల వేసుకున్న మనది తప్పు. ఎందుకు అంటే, మీరు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు మీరు అక్కడ ఒక అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత అక్కడ నియమాల ప్రకారంగా అయ్యప్ప మాల వేసినప్పుడు అందరూ నల్లటి వస్త్రాలు ధరించాలని ఏ విధంగా నియమం అయితే ఉందో, ఒక స్కూల్లో మనం చదువుతున్నప్పుడు స్కూల్కి ఒక యూనిఫామ్ ఉంటుంది. స్కూల్లో కొంతమంది లేడీ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఆడవారికి. ఈ అయ్యప్ప మాల వేసుకుని మీ మీ పిల్లవాడిని స్కూల్కి పంపిస్తే అక్కడ ఇబ్బంది ఉన్నటువంటి టీచరు మీ ఒక్క పిల్లవాడి వల్ల మిగిలిన వాళ్ళకి పాఠాలు చెప్పాలా చెప్పకూడదా? మీరే ఆలోచించుకోండి. వాళ్ళకుండే భయం వాళ్ళకు ఉంటుంది. అటువంటప్పుడు మీరు అటువంటి స్కూల్లో మీరు జాయిన్ చేయొద్దు. మీరు జాయిన్ చేసేటప్పుడు చెప్పండి, మేము మా పిల్లవాడికి మేము మాల వేస్తాము, ఆ నలభై ఒక్క రోజులు మాకు పర్మిషన్ కావాలి, ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటాడు, ఆ నలభై ఒక్క రోజులు మేము చదివిస్తామని మీరు భరోసా ఇవ్వండి యాజమాన్యానికి. అంతేగాని మీరు మాల వేయించి స్కూల్కి పంపిస్తారు, అక్కడ ఎంతమంది పిల్లలు ఉంటారు, అందులో శరీరంలో ఇబ్బంది వచ్చేటువంటి ఆడవాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమంది టీచర్లు వారిని ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉంటారు. స్కూల్లో యూనిఫామ్ అనేది ఎందుకు పెడతారు? కులమతాలు, తారతమ్య స్థితులు ఇవి లేకుండా పిల్లలందరూ ఏకత్వంలో ఉండాలనే కదా. ఏ పిల్లవాడికైనా ఒక యూనిఫామ్ అనేది ఉంటుంది కదా. మరి మీరు ఎందుకు మాల వేసి పంపించి మీ పిల్లల్ని ఏదో ఇబ్బంది పెట్టేశారని అంటారు? మీరు పంపించకూడదు. పేరెంట్స్గా నీవు అయ్యప్పని నమ్మావు, నువ్వు నమ్మిన తర్వాత నలభై ఒక్క రోజులు మీ పిల్లవాడికి నువ్వు ఇంటి దగ్గర చదువు చెప్పుకో, తప్పు లేదు. అంతేగాని నువ్వు కండిషనబుల్గా రాసుకుని నువ్వు ఫీజులు కట్టి నువ్వు మళ్ళా మాల వేసి మళ్ళా స్కూల్కి పంపితే ఆ టీచర్ ఒప్పుకోవట్లేదు, మా పిల్లాన్ని వేరేగా చూస్తా చూస్తారండి. ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఆవిడ టీచర్, టీచర్ గారు ఇబ్బందులు ఉన్నా వచ్చి పాఠాలు చెప్తున్నారు. మీరు ఆ కోణం ఎందుకు ఆలోచించరు? దీనికి మళ్ళా మీడియాలు పెట్టుకుని మిషన్లు పెట్టుకుని ఏమిటిది? ఎక్కడికి పోతున్నాం మనం, ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతున్నాను. మన తప్పు. మీరు మా పిల్లవాడికి మాల వేయిస్తున్నారు, వాడు పొద్దునే లేస్తాడు, నిద్ర సరిపోదు, స్కూల్లో పాఠాలు వినాలి, చదువులో వెనకబడుతుంటాడు, మళ్ళా మా అబ్బాయి సరిగ్గా చదవట్లేదు, టీచర్ పట్టించుకోవట్లేదు.
రాత్రి పడి పూజకి తీసుకువెళ్తారు. పడి పూజలో ఎంత సమయం అవుతుందో తెలియదు. పిల్లవాళ్ళు ఎంత ఎంత నిద్రపోవాలి, పెద్దవాళ్ళు ఎంత నిద్రపోవాలి అని ఒక మినిమం మనకంటూ ఒక ఐడియాలజీ ఉందిగా. చిన్నపిల్లలు మాల వేయడం తప్పు కాదు, మాల వేసుకోండి. మాల వేసిన తర్వాత మీరు స్కూళ్ళకి పంపించేటప్పుడు మీరు చెప్పండి, అమ్మా మా పిల్లవాడికి మాల వేయించాం, ఈ నలభై ఒక్క రోజులు కూడా మీరు ఏ హోంవర్క్స్ ఉన్నా మాకు పంపించండి, మేము ఇంటి దగ్గర రాయించుకుంటాం, మేము చదివించుకుంటాం. ఈ నలభై ఒక్క రోజులు పిల్లవాడి బాధ్యత మేము తీసుకుంటాం పూర్తిగా, మీ పిల్లవాడిని చదివించుకోండి, తప్పేముంది? కరోనా కాలంలో ఆన్లైన్లో క్లాసులు జరగలేదా మీకు? ఈ నలభై ఒక్క రోజుల్లో మీకు ఏమన్నా ఊడిపోతుందా? ఈ నలభై ఒక్క రోజుల్లో ఆన్లైన్ క్లాస్ చేసుకోండి, మాట్లాడుకోండి ప్రిన్సిపాల్తో. మాల వేసే ముందు మాట్లాడండి, మాల వేసాక మాట్లాడదు. పర్మిషన్ ఇస్తారో ఏమో తెలియదుగా, ముందు అడగండి, మా పిల్లవాడికి మేము మా హిందూ ధర్మ ప్రకారంగా మేము మాల వేయిద్దాం అనుకుంటున్నాం, సో మీరు ఈ నలభై ఒక్క రోజులు మాకు పర్మిషన్ ఇవ్వండి, మా వాడి ఇంటి దగ్గర చదువుకుంటాడు, మా మాత స్వామి మా మాత స్వామి ఫోన్ చేసి పంపిస్తుంది. మీ పిల్లవాడు స్కూల్కి రాకపోతే వాట్సాప్ పెడుతున్నారా, ఎగ్జామ్స్ అయితే వాట్సాప్ పెడుతున్నారా? ఈ నలభై ఒక్క రోజులు మా కోసం కన్సిడర్ చేసి హోంవర్క్స్ కానీ క్లాసెస్ కానీ మాకు వాట్సాప్ చేయండి, మేము చదివించుకుంటాం. పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టి చదివించుకోండి, తప్పులేదు. కానీ మీరు మాల వేయించి మీరు స్కూళ్ళకి పంపించి పిల్లవాడిని ఏదో చేశారని మళ్ళా మీరు అభాండాలు వేసి హిందుత్వం నాశనం అయిపోతుంది, హిందుత్వం ఇలా చేస్తారు, ఎక్కడ ఎవరి వల్ల జరుగుతుంది? మళ్ళా స్కూల్ ఫర్నిచర్లు ధ్వంసం చేయడం, అద్దాలు పగలగొట్టడం, స్కూల్స్ బ్రేక్ చేయడం, ఎవరి డబ్బులు? మీ పిల్లవాడి స్కూల్ ఫీజే లక్షల లక్షలు ఈరోజు డొనేషన్ కడుతున్నారు, లక్షల లక్షలు డొనేషన్ కడుతున్నారు అంటున్నారు. మరి నువ్వు చేసే నలభై రోజులు మాల వేస్తే మీ పిల్లవాడు వెళ్ళాడని ఇబ్బంది పెట్టి మళ్ళీ స్కూల్ ధ్వంసం చేస్తావు. మరి ఆ ఫర్నిచర్ అంతా ఎవరు కొనాలి? మీ పిల్లవాడి మీద పడుతుంది భారం. కాబట్టి మాల వేయించేటువంటి ప్రతి తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీరు చేసేది తప్పు. స్కూల్లో మీరు జాయిన్ అయినప్పుడు ఒక ఫామ్ రాసేటప్పుడు మీరు మాల వేసే ఉద్దేశం ఉంటే ముందుగానే టీచర్లకి హెచ్చరించండి, మా అబ్బాయి శబరిమల వెళ్దామని మేము నిర్ణయించుకుంటున్నాం, మా అబ్బాయి కూడా దానికి ఇంట్రెస్ట్గా ఉన్నాడు, నలభై ఒక్క రోజులు మాకు పర్మిషన్ కావాలి, ఇంటి వద్దే మేము చదివించుకుంటాము, మేము మా వ్యక్తిగతమైనటువంటి పూచీకత్తు ద్వారా పిల్లవాడి పూర్తిగా ఆ నలభై ఎనిమిది రోజులు కానీ రెండు నెలలు కానీ మాదే బాధ్యత. మా వాడు స్కూల్లో చదువులో వెనకబడాడు, టీచర్ పట్టించుకోలేదు, మేము కంప్లైంట్ చెయ్యం అనేటువంటి మాట, అనేటువంటి నియమము మీరు స్కూల్లో యజమానితో మాట్లాడుకోండి. ఇలా మాట్లాడానని తప్పుగా అనుకోవద్దు. ఏదన్నా కనుక నేను మాట్లాడిన మాటల్లో తప్పిదం ఉంటే పరమేశ్వర అర్పితం వస్తున్నాను. నేను మాట్లాడేది ఖచ్చితమైతే జగదాంబిక అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని పది మందికి తెలియజేయండి. మనం చేసేటువంటి తప్పు వల్ల హిందుత్వాన్ని ఇబ్బంది పెట్టద్దు అని మాత్రం నేను చెప్పడం జరుగుతుంది.